జిల్లా కేంద్రంలోని టిఎన్జిఓ భవనంలోని టిఈ జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు అయితే ఆ సమావేశంలో ఉద్యోగులకు ఏదైనా సమస్యలు వస్తే మేము వెంటనే పరిష్కరిస్తామని చెప్పి అన్నారు మరొకసారి ముచ్చటేందో జర యుద్ధమా نا ماجيلا صاحب تمام دته اگین انا کین کلا کچو نا وذل هوست ہے نا وذل پیس دی اغه ساڈے سا کټ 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 అలాగే మనకు ముఖ్యమైనటువంటి నాయకులు మన జగల్ జిల్లాకు రావడం జరిగింది మనం ఈ మధ్యనే రెండు వందల ఆరు సంఘాలతోటి జేఏసీగా ఫామ్ చేయించుకోవడం జరిగింది మరి గత ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చలేదు దానికి మనమే ఈసారి ఈ ప్రభుత్వాన్ని మనమే తెచ్చుకున్నాం అది వాళ్ళకు తెలుసు మనకు తెలుసు మనకు మన యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి సందర్భంలో మన హక్కులను సాధించుకోవడం కొరకు మనం ఈ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నటువంటి విషయం కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు కానీ మనకి ఇచ్చినటువంటి హామీలు మాత్రం నెరవేర్చడం లేదు మన అందరూ జేఏసీ చేసి అయిన కాంచల్ని ప్రతి అధికారిని ప్రతి నాయకుడిని ప్రజా ప్రజామిత్రుని ప్రతి మినిస్టర్ను ముఖ్యమంత్రి గారిని డిప్టీ సీఎం గారిని అందరినీ కలుస్తున్నారు అన్నీ కూడా మేము చేస్తామంటున్నారు కానీ ఇప్పటివరకు కూడా మనకి ఇలాంటి సమస్యలు పరిష్కారంలో శ్రద్ధ చూపడం లేదు కాబట్టి మరి ఒకసారి మన జేఏసీగా ఫామ్ అయినాం కాబట్టి జేఏసీ ద్వారా ఒక మంచి కార్యాచరణ తీసుకొని మన సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి చేయాల్సిన ప్రయత్నంలోనే ఇలా మన నాయకులు వచ్చారు వారు మన సమస్యలన్నీ కూడా వాళ్ళకి తెలుసు ఎందుకంటే ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి సమస్య వాళ్ళకి తెలుసు కాబట్టి ఏంటంటే మనందరి సమస్యలు పరిష్కారం కొరకు మనం ఏకతాటిగా ఉండాలి జేఏసీ ఎప్పుడు ఏ పిలిపించినా కూడా మీరు ఆఫీసు ఉన్నది అధికారి చెప్పారు నాకు పని అప్పారు ఆ పని చేసుకొని వస్తానేటువంటి బంద్ చేయండి అది ముఖ్యంగా సంఘంలో ఉన్న నాయకులకు ముఖ్యంగా చెప్తున్నాను మన కోరికలు సాధించుకోవాలనుకుంటే మన సమస్యలు సాధించుకోవాలనుకుంటే మన అందరం కూడా పార్టిసిపేట్ కావాలి ప్రతి ఒక్కరు కూడా జేఏసీ ఎలాంటి పిలిపించినా కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయ్యి మనకు ఆ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ అందరికీ తెలుసు మనందరికీ ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రత్యేకంగా నేను ప్రస్తావించాను కానీ అన్ని సమస్యలు కూడా మన అన్నవాళ్ళు తెలుసు అన్నవాళ్ళు అనుక్షణం మన సమస్యల పరిష్కారం కోసమే ఆలోచించారు అందుకే వారు ఏం చేసేరు వారు కూర్చుండి ఆలోచించు మన అందరినీ పిలుచుకొని మా జిల్లా కార్యదర్శుల్ని ఎప్పటికప్పుడు పిలుచుకుంటాం మరి ఏం చేద్దాం ఎట్లా చేద్దామని ఆలోచించి రెండు వందల ఆరు సంఘాలను ఏకం చేసి గత పది సంవత్సరాల క్రితం ఎప్పుడో మూలగొట్ట జేఏసీ అనేది తిరిగి పునరుద్ధరణ చేసి అందరినీ ఏకం చేసి మనందరం మన మనందరి సమస్యలు కూడా ఒకటే ఒక శాఖ ఒక సమస్య అట్లా కాదు ఏ సమస్య ఉన్నా మన అందరిది మనందరం కలిసికట్టుగా ఉంటేనే సమస్య పరిష్కారం చేసుకోగలమని ఆలోచించి ఒక కార్యాచరణ రూపొందించి వారు అనుక్షణం ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుంటారు మంత్రుల దగ్గర కూర్చుంటారు ఐఏఎస్లు ప్రిన్సిపల్ సెక్రటరీలు హెచ్ఓడిల దగ్గర కూర్చుండి మన సమస్యలు అన్నీ కూడా ఎప్పుడు పోయినా కానీ కూడా మన సమస్యల చిట్టాతో వెళ్తారు వాళ్ళ దగ్గర కూర్చుండి వాళ్ళ దగ్గర హామీ తీసుకొని వస్తారు మరి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వెళ్తే కొన్ని కాదు ఐదారు సమస్యలు కాదు యాభై ఒక్క సమస్యలతోని మరి అన్నవాళ్ళు అజెండా రూపొందించుకొని వెళ్ళిర్రు అందులో ప్రతి డిపార్ట్మెంట్ సమస్య కూడా అందులో ఇంక్లూడ్ చేసి మరి ఆ సమస్యను తీసుకొని వెళ్ళి అరగంట కాదు మూడు గంటల సేపు ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుండి మన కోసం ప్రత్యేకంగా క్యాబినెట్ సబ్ కమిటీ డిప్యూటీ సీఎం గారి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ వేయించుకోవడం జరిగింది ఉద్యోగుల సమస్యల కోసం ఒక సబ్ కమిటీ వేయించుకోవడం ఇంతవరకు ఎప్పుడు కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో జరగలేదు అది అన్నవాళ్ళు సాధించిన ఘనత దయచేసి మన అందరూ మరి డిప్యూటీ సీఎం గారు అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు పైసలు ఇచ్చే శాఖ వాళ్ళదే వారే మనకు అండగా ఉన్నారు సో మన సమస్యలు ఏమున్నా కానీ కూడా తప్పకుండా అన్నవాళ్ళు పరిష్కారం చేపిస్తారు ప్రభుత్వం ఏ సంక్షేమ పథకం ఇచ్చినా అమలు చేస్తున్నా మనం తప్పకుండా మన ముఖ్యమంత్రి గారిని కూడా ఇటీవలే పలుమార్లు కలిసిండ్రు వారు చెప్పిన విషయాలన్నీ కూడా ఇప్పుడు అన్నవాళ్ళు మనకు చెప్తారు దయచేసి ఉద్యోగులు ఏది ఉన్నా కానీ కూడా వాళ్ళు పిలిపించినప్పుడు మనం అధిక సంఖ్యలో హాజరై మనం ఎప్పుడైతే హాజరవుతామో అన్నవాళ్ళకు అదే బలం తప్పకుండా వాళ్ళు మన సమస్యలన్నీ పరిష్కరిస్తారు అని ఆశిస్తున్నామన్నా మా జిల్లాలో ఉన్న వివిధ వర్గాల ఉద్యోగుల సమస్యలు ఉన్నాయి అవి ఎప్పటికప్పుడు మీ దృష్టికి తీసుకొస్తామన్నా ఇంకా ఏమైనా ఉన్నాయని కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం తప్పకుండా మీరు పరిష్కరిస్తారని మా అందరికీ ఆశాభావం ఉన్నదన్న ఈ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో సంవత్సరం పూర్తి మనమే ఉద్యోగం ముఖ్యంగా కష్టపడి తెచ్చుకున్నాం ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో మన ఉద్యోగుల హక్కులు కలరాయబడ్డాయి కాబట్టి మనం ఏం చేసామని అంటే మనకు ప్రజా ప్రభుత్వం రావాలి మంచి ప్రభుత్వం రావాలి అందరి సమస్యలు నియంతృత ప్రభుత్వం నుంచి మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలోకి రావాలనేటువంటి ఉద్దేశంతో మనం గవర్నమెంట్ తెలుసుకోవడం జరిగింది అలాగే గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మన సమస్యలను మొత్తం రెండు వందల ఆరు సంఘాలతో ఏర్పడది మరం జగదీష్ అన్న మరియు ఎలీర్ శ్రీన్ నాయకత్వంలో ఎంప్లాయీ చేసి ఏర్పడది ఎంప్లాయీ చేసి పక్షాన ప్రభుత్వానికి మనం ఎప్పుడైతే మన కార్యాచరణ ప్రకటించినమో ముఖ్యమంత్రి గారు తెలిసి ఒక మూడు నుంచి నాలుగు గంటల టైం ఇచ్చి మాతో మాట్లాడడం జరిగింది ఇప్పుడు ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి కూడా అట్లా మాట్లాడే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఇంతకుముందు ఎప్పుడు అట్లా మాట్లాడలేదు కానీ అన్ని సంఘాల బాధ్యులతో మాట్లాడడం జరిగింది మాట్లాడి ఒకటే చెప్పిండ్రు నేను మీ మనిషిని మేనిఫెస్టోలో ఉద్యోగుల సమస్యలను పెట్టినాం ఆ సమస్యలు అన్నింటినీ కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పడం జరిగింది అట్లాగే మళ్ళీ పీజీఓ డైరీ సందర్భంలో సీఎం అది చెప్పడం జరిగింది మళ్ళా మొన్న ఆధ్వర్యంలో ఒక బృందం మన ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కూడా మార్చి వరకు కావండి తప్పకుండా ఉద్యమల సమస్యలు తీరుస్తామని చెప్పడం జరిగింది కాబట్టి మనం ఈ ప్రభుత్వాన్ని విశ్వసిద్దాం తప్పకుండా మన సమస్యలన్నింటినీ ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని నమ్మాలి ఎందుకంటే మార్చి వరకు టైం ఉంది కాబట్టి తప్పకుండా ఇవి నెరవేరుతాయి మన అన్నల ఆధ్వర్యంలో మొత్తం రెండు వందల ఆరు సంఘాలతో ఏర్పడేటువంటి జేఏసీ పటిష్టంగా ఉంది కాబట్టి తప్పకుండా నెరవేరుతాయి మనం ప్రభుత్వానికి ప్రభుత్వ స్కీంలను ప్రజల్లో ప్రవేశపెట్టాలి ప్రభుత్వానికి అండగా ఉండాలి తప్పకుండా మన పూరికెళ్లను సాధించుకోవాలని నిరంతరం ఇప్పుడు ఇంకా గత పది సంవత్సరాలు పెరిగిపోయిన సమస్యలు అవి ఆ సాధనలో దిశగా ఉన్నాం కొత్త ప్రభుత్వం మేం తెచ్చుకున్న ప్రభుత్వం కావాల్సి స్వేచ్ఛావాయులు పిలుచుకుంటూ మీడియా ముందు మాకు భావ స్వేచ్ఛ ఈరోజు మీ ముందు మాట్లాడగలుగుతున్నాం మా సమస్య గురించి చెప్పగలుగుతున్నాం ప్రతి జిల్లాలో ఇలా ప్రెస్ మీట్లు పెట్టగలుగుతున్నాం ఒక జేఏసీని పాప చేసుకున్నాం రెండు వందల ఆరు సంఘాలతోటి పది లక్షల ఉద్యోగుల రిప్రజెంటేషన్ ఇవ్వగలుగుతున్నాం ప్రభుత్వానికి అనుకూలంగా అయినా వ్యతిరేకంగా అయినా ఏదైనా మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది దానికి మేము గర్వపడుతూ జగిత్యాల్లో ఉన్న సకల ఉద్యోగులందరికీ కూడా జేసీ అనేది ప్రభుత్వంతో కలిసి పనిచేసుకుంటూ గత ప్రభుత్వంలా కాకుండా మొదటి తారీఖు జీతాలు తీసుకుంటున్నాం పస్టు తారీఖున పదిహేనో తారీఖో పదహారవ తారీఖో లేదా ఇరవై తారీఖో వస్తే వచ్చిని కొన్ని రాకపోగా ఐదు ఆరు నెలలు ఉండేది ఒకటవ తారీఖు పదకొండు గంటల జీతం తీసుకుంటున్నాం దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ పాటుగా బదిలీ నోచుకోలేదు రెండు దశాబ్దాలు ఏదో చేసినా ట్వంటీ పర్సెంటో ఫైవ్ పర్సెంటో క్యాబ్ పెట్టుకుంటూ కొంతమందికి ఆ తాబేదాలు కొంతమంది ట్రాన్స్ఫర్ చేశారు అట్లా కాకుండా ఫార్టీ పర్సెంట్ క్యాబ్ పెట్టి ఆల్ ఉద్యోగులని ఒకేసారి సమ్మర్లో ఎడ్యుకేషన్ ఇయర్ దెబ్బ తినకుండా చేసిన ముఖ్యమంత్రి గారికి గౌరవ మంత్రివర్యులకి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వాటితో పాటుగా పెండింగ్ బిల్స్ అధికారులకు సంబంధించింది అదేవిధంగా ఉద్యోగ కమిటీకి సంబంధించి అన్ని సమస్యలు కూడా వన్ ఇయర్ అయిపోయింది ఈ ఇయర్ లో సాధించుకుంటామని మనం కూడా పనిలో తెలంగాణ గవర్నమెంట్ పక్షాన జేఏసీ చైర్మన్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఒక గంట అధనంగా మూడు సార్లు చెప్పాం అందులో భాగంగా సర్వేలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎయిట్ పాయింట్ టూ అవర్స్ అంటే పనిచేయాల్సిన ఎయిట్ అవర్స్ కంటే కూడా ఒక పాయింట్ టూ అంటే హాఫ్ అన్ అవర్ సుమారుగా ఎక్కువ పనిచేస్తున్నాం అది నిబ తెలంగాణ ఉద్యోగ సంఘాల ఉద్యోగ జేఏసీ చైర్మన్ అండ్ సెక్రటరీ జనరల్ అండ్ డిస్టిక్ జేఏసీ చైర్మన్ యొక్క నిబద్ధత ఇంకా అయితే ప్రభుత్వం కోసం ప్రజల కోసం సంక్షేమ అభివృద్ధి కోసం మేము ఇంకా అదనంగా పనిచేయడానికి సెలవు దినాల్లో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మన హక్కులు రాయితలు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి అవన్నీ నెరవేరుతాయని కొద్దిగా ఎంసీసీ కోడ్ కొన్ని ఉన్నాయి అవన్నీ కంప్లీట్ కావాలి ఆర్థిక పరిస్థితి కూడా మొన్న అన్నవాళ్ళు పర్సనల్గా సంఘపరం కలిసినప్పుడు కానీ మా డైరీ ఓపెనింగ్ అప్పుడు కూడా క్లారిటీగా చెప్పారు మీరు బాగా పనిచేస్తున్నారు ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది రెండు మూడు నెలల్లో మీ సమస్యలు కూడా సపరేట్గా డిప్యూటీ సీఎం గారే కాదు డైరెక్ట్ నేనే నిలబడతా అని చెప్పారు కాబట్టి వారికి ప్రత్యేకంగా అభివృద్ధి తెలుసుకుంటూ ఉద్యోగులు అందరం కూడా మన హక్కులు రాయితీలు సాధనలో రాజీ లేని పోరాటం చేసుకుంటూ ప్రభుత్వానికి సహకరించుకుంటూ మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం మనం గత ప్రభుత్వంలో చాలా సమస్యలు పెండింగ్లా ఉండే దాదాపు సంవత్సర కాలం పెండింగ్ బిల్స్ అయితేనే అలాగే జీతాలు ఫస్ట్ రోజు ఇచ్చే పరిస్థితులు లేకుండే మొట్టమొదలుగా కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిదారి జీతం ఇవ్వడం లక్ష లోపు బిల్సు పెండింగ్ ఉన్న బిల్స్ను అందరికీ ఎలా ఉద్యోగులకు లేకుండా చేయడం మరి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా చేస్తామని చెప్పి ఆ రోజు రెండు వందల ఆరు సంఘాలతో జేఏస్సీ ఏర్పాటు చేసుకొని ఒక కార్యాచరణ ప్రకటిస్తే ప్రభుత్వం పిలిచి మా పరిస్థితి ఆశాజనకంగా లేదు గత ప్రభుత్వంలో ఒక మూడు వందల కోట్ల మూడు వంద మూడు మూడు లక్షల కోట్లు అప్పుంది అనుకుంటే ఇప్పుడు ఏడున్నర లక్షల కోట్లు అప్పున్నది కొంచెం సమయం పాటించమని చెప్పినప్పుడు ఉద్యోగ సంఘాలుగా జేఎస్సీగా మేము సమయం పాటిస్తాం కానీ ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి రెండు డీఏలు ఇవ్వమంటే ఒక డిఏ ఇయ్యడం తర్వాత ఆర్థిక వెసులుబాటు అయిన తర్వాత కొత్త బడ్జెట్లో రెండు డీఏలు ఇస్తామని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి మొన్ననే మేము కలిసినప్పుడు గౌరవనీయన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు ఏప్రిల్లో రెండు డీఏలు అలాగే పెండింగ్ బిల్ సమస్యను కూడా తగ్గిస్తాం నెలకు మూడు వందల కోట్ల బిల్స్ ఇస్తామని చెప్పిన సందర్భంలో మూడు వందలు జరిపవు ఆరు వందల కోట్లు కొట్టుమని చెప్పినప్పుడు దానికి సానుకూలంగా స్పందించినందుకు గౌరవనీయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాం మరి ఉద్యోగులుగా ఉద్యోగ సంఘాలుగా ఎప్పుడు సమస్యలు ఉన్నప్పుడే సంఘాలు ఉంటాయి సమస్య వచ్చినప్పుడే కాదు అన్ని సమస్యల పరిష్కార మార్గంగా ఇలా ఉద్యోగులు ముందుంటున్నామా ఇబ్బంది అయితే వాస్తవానికి మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా జ్వరాలు వస్తాయి మోషన్స్ అవుతాయి కానీ హాస్పిటల్ తీసుకపోతే కొందరు ఆకతాయిలు దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం దాన్ని కావాలని కొందరు రాజకీయం చేసేసి సోషల్ మీడియాలో పెడితే ఇలా ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ జరుగుతుంది మేము కోరుతున్నాం మా ఉద్యోగులకు రాజకీయాలకు సంబంధం లేకుండా చేయండి మీరు ప్రెషర్ ఇచ్చి మా ఉద్యోగం సస్పెండ్ చేస్తే అది మంచి పద్ధతి కాదు అని ముఖ్యమంత్రి గారి కూడా తెలియజేయడం జరిగింది ఎందుకంటే అయినా ప్రాబ్లం వస్తుంది కానీ దాన్ని రాజకీయం చేసి ఒత్తిడి చేసి ఇలా ఉద్యోగులను సస్పెండ్ చేయడం చాలామంది ఉద్యోగులు ఇలా ఇలా మార్కెటింగ్లో కూడా ఏడుగురు మంది సస్పెండ్ అయ్యారు మరి అక్కడ అక్కడ ఉన్న తప్పొప్పులను చూసి దాన్ని బట్టి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది మరి అటువంటి పరిస్థితి జరగదని చెప్పిండ్రు అలాగే కర్మలో జరిగిన సంఘటనకు మొన్న మాట్లాడితే ఈ ఎలక్షన్ కోడ్ ఉంది వాళ్ళను కూడా రిజిస్టర్ చేస్తానందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెచ్చేస్తున్నాము ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను అలాగే జీవోలను ఇంప్లిమెంట్ చేసే బాధ్యత అయ్యే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటుంది ప్రభుత్వం అంటే ఎవరు ప్రభుత్వ ఉద్యోగులే ప్రభుత్వం వాస్తవానికి దానికి ముఖ్యమంత్రి గారు నాయకుడు మరి ఇక మంత్రులు ఆ ప్రభుత్వం కిందకు వస్తుంది మరి ఇక ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు కాబట్టి మరి వాళ్ళు ప్రజాప్రతినిధులను ఆ ప్రభుత్వం తీసుకొచ్చి జీవోలు ఇంప్లిమెంట్ అవుతాయా లేవని చూసే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి కానీ ఉద్యోగులుగా ఉన్న మామలను దాడులు చేసే పరిస్థితిని తీసుకురావద్దని ఇలా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది మా దానికి మార్చ్ ఫస్ట్ వీక్లో ఉన్న కూర్చొని మాట్లాడతాం అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చూస్తామని చెప్పడం అలాగే ఇలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు ఒక చెడ్డ పేరు ఉన్నది ఎవరు ఓటువాక్ వినియోగించుకోవాలని మన గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం కూడా మన నచ్చిన వాళ్లకు ఓటు హక్కును వినియోగించుకునే బాధ్యత మీరు తీసుకోండి మీకు ఒక మంచి నాయకుడు వస్తే ఆయన ద్వారా రేపు మన నిరుద్యోగులకైనా ఉద్యోగులకైనా ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు కాబట్టి దాన్ని కూడా తీసుకోండి ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం మా ఎలక్షన్లో విధి నిర్వహణ ఉన్న వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేయాలని కోరడం జరిగింది దానికి అన్ని రకాలుగా ప్రభుత్వం మద్దతుగా ఉన్నది మాకు మీ ఉద్యోగులుగా ప్రభుత్వానికి ఎప్పుడు ఎలా అన్ని పథకాల్లో మన ముందుండి దా తెలంగాణలోనే రాష్ట్రంలోనే మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు ఉద్యోగాలు చేస్తారని